సివిల్ సర్వీసెస్ పరీక్షకి ప్రిపరేషన్ మొదలెట్టినప్పుడు ప్రతి ఒక్క అభ్యర్థికి వచ్చే మొదటి డౌటు ఎలా మొదలు పెట్టాలి, ఎలా చదవాలి? సీనియర్స్ని అడిగినా టీచర్స్ని అడిగినా బేసిక్స్ చదవండి అని చెప్తారు. ఈ బేసిక్స్ అంటే ఏంటి? తెలుగు మీడియం స్టూడెంట్స్ అయితే Telugu school text books, English medium students అయితే 6వ తరగతి నుంచి 12వ తరగతి వరకు ఎన్సీఈఆర్టీ పుస్తకాలు. అది చదువుతూ నోట్స్ రాసుకోవాలి. చదువుతూ నోట్స్ చూసి కాపీ కొట్టాలా, లేకపోతే ఇంపార్టెంట్ పాయింట్స్ రాయాలా, లేకపోతే చదివిన దానిలో ఏది ఇంపార్టెంట్ అనే డౌట్ వస్తుంది. మీరు ఒక చాప్టర్ చదివేటప్పుడు ఆ చాప్టర్ని అతి ముఖ్యమైన పాయింట్లను క్లుప్తంగా కుదిస్తే ఎలా ఉంటుందో ఆ విధంగా పాయింట్ వైజ్ నోట్ చేసుకోవాలి. నోట్స్ రైటింగ్ అంటే టెక్స్ట్ బుక్ని రీరైటింగ్ చేయటం కాదు, అంటే టెక్స్ట్ బుక్ని తిరిగి రాయటం కాదు, దానిలో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ని క్లుప్తంగా రాయటం అనమాట. మొదట ఎవరైతే మొదలు పెట్టాలనుకుంటున్నారో బేసిక్స్తో మొదలు పెట్టాలి. ఈ బేసిక్స్తో పాటు ఏదైతే బేసిక్స్తో మొదలెట్టారో బేసిక్స్తో పాటు ఇంకా జాగ్రఫీ అట్లాస్, దాంతోపాటు ఆక్స్ఫర్డ్ అడ్వాన్స్ లెర్నర్స్ డిక్షనరీ కొనుక్కుని రోజుకి కనీసం 10 కొత్త పదాలు మీనింగ్స్ నేర్చుకోవాలి. అదేవిధంగా జాగ్రఫీ అట్లాస్, ఉదాహరణకి న్యూస్లో స్ట్రైట్ ఆఫ్ హార్ముజ్ అనేది న్యూస్లో ఉంది. స్ట్రైట్ ఆఫ్ హార్ముజ్, HORMUZ. ఈ స్ట్రైట్ ఆఫ్ హార్ముజ్ ఎక్కడుందో లొకేట్ చేయాలి. ఇది ఇరాన్కి ఒమన్కి మధ్య ఉంటుంది అనమాట. సో ప్రతిదీ లొకేషన్తో చదువుకుంటే ఈజీ గుర్తుంటుంది. ఒకసారి మొదలెట్టిన తర్వాత చదివింది ప్రతిదీ ఒక నోట్ మేకింగ్ చేయాలి. ఎవరు ఎక్కువ నోట్స్ రాస్తే వాళ్ళు తొందరగా గుర్తుండి పరీక్షల్లో తొందరగా వాళ్ళు పునరుచ్చరణ అంటే తిరిగి రిట్రీవ్ చేసుకునే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. సో మొదలెట్టే వాళ్ళు బేసిక్ టెక్స్ట్ బుక్స్లో మొదలెట్టాలి. తర్వాత చాలామంది ప్రతి సబ్జెక్ట్స్ టెక్స్ట్ బుక్స్ ఏమేమి చదువుకోవాలో మొత్తం కొని తెచ్చేసేసుకుని అన్నీ ముందేసుకుని భయపడతారు. సివిల్ సర్వీసెస్ ప్రిపరేషన్లో మేజర్ టాస్క్ ఏంటంటే, నేను ఈరోజు చాలా అనుకున్నాను చదవాలని, కానీ దానిలో అంతా అవ్వలేదు, అమ్మో భయం వేస్తుంది అని చెప్పి. ఎందుకు అలా అవ్వదు అంటే, ఒక కొత్త సబ్జెక్ట్ నేర్చుకునేటప్పుడు దాని బ్యాక్గ్రౌండ్ అనేది చదువుకుంటూ చదవాలి. ఆ బ్యాక్గ్రౌండ్ రాకపోతే ఇబ్బంది పడతారు. ఉదాహరణకి ఒక టాపిక్ చదువుతున్నారు, సే షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ గురించి. 19వ షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ సదస్సు బిష్కెక్లో జరుగుతుంది. అసలు షాంఘై కోఆపరేషన్లో ఎంతమంది మెంబర్స్ ఉన్నారు, షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ ఎప్పుడు స్థాపించబడింది, దాని యొక్క లక్ష్యాలు ఏంటి తెలియకుండా 19వ సదస్సు గురించి నేర్చుకోవడం కష్టం. సో అలా బేసిక్స్ నుంచి చదువుకోవాలి, కొంత లేట్ అయినా పర్లేదు. రెండోది, చాలామంది మేము చాలా కష్టపడుతున్నాం కానీ అనుకున్నది అవ్వట్లేదు, టైము సరిపోవట్లేదని. కష్టపడేటప్పుడు ఒకటే అనుకోండి, 100% మనసా వాచా కర్మన టైం వేస్ట్ చేయకుండా చదువుతున్నాను అనుకుని కనుక మొదలెడితే, అనుకున్న దానిలో 20% పూర్తయినా 30% పూర్తయిన ఆ రోజు మీరు చాలా బాగా చదివినట్లు లెక్క. తక్కువ ఇంకా పూర్తి కాలేదు నేను అనుకున్నంత టార్గెట్ అని చెప్పి నిరుత్సాహపడద్దు. ఎందుకంటే సివిల్ సర్వీసెస్లో ఏ అభ్యర్థికి కూడా తను అనుకున్నది మొత్తం పూర్తి స్థాయిలో టార్గెట్ చేరుకునే అవకాశం ఒకటే రోజు అలవాటు అవ్వదు, 6 నెలలు అలవాటు అవ్వదు. It's a time taking process అనమాట. It's a continuous process, నిరంతరం ఒక శ్రమలాగా ఉంటుంది అనమాట. అదేవిధంగా సివిల్ సర్వీసెస్ పరీక్షకు ఒక లక్షణం ఉంది. నువ్వు PRELIMS రాయాలి, MAINS రాయాలి, ఇంటర్వ్యూ రాయాలి. ఈ 3 స్టేజ్లు రాసేటప్పుడు ఇంటర్వ్యూ వరకు వెళ్ళినప్పుడు కూడా మన పైన మనకు ఒక్కోసారి నమ్మకం ఉండదు, మళ్ళీ పాస్ అవుతాం ఖచ్చితంగా, సివిల్స్ ఎగ్జామ్లో ర్యాంక్ వస్తుందని. ఇంటర్వ్యూ స్థాయికి వెళ్ళిన తర్వాత కూడా ర్యాంక్ వచ్చేది రాంది అని చెప్పలేము అనమాట. ఇలాంటి టైంలో మన మానసిక స్థితి చాలా ధైర్యంగా ఉండాలి. సో కాబట్టి PRELIMS స్థాయిలోనే భయపడి నిరుత్సాహపడిపోయి ఒక సంవత్సరం PRELIMS రాకపోతే నేను పూర్తిగా ఫెయిల్ అయిపోయాను, విఫలమైపోయాను అనేది కూడా తీసుకోకూడదు. గెలుపోటములు అంటారా, సివిల్ సర్వీసెస్ లాంటి పరీక్షల్లో గెలుపు ఓటమి రెండింటినీ సమానంగా తీసుకోగలగాలి. ఎందుకంటే సివిల్ సర్వీసెస్లో గెలిస్తే అంతటితో మనం చదువుకోవడం ఆగిపోద్ది. ఒక సంవత్సరం 2 సంవత్సరాలు ఓడిపోతే మనల్ని మనం ఆత్మవిమర్శ చేసుకుని ఇంకా తొందరగా, ఇంకా స్థిరంగా, ఇంకా మన మనస్తత్వం ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా తట్టుకునే శక్తి ఏర్పడుతుంది అనమాట. కాబట్టి మిగతా ఆలోచనలన్నీ పక్కన పెట్టి సహనం, ఓర్పు, ఓపిక అనే లక్షణాలతో ఈ ప్రిపరేషన్ అనేది ముందుకెళ్ళాలి. ఈ బేసిక్ బుక్స్ అనేవి చదివిన తర్వాత ఏదైతే స్కూల్ టెక్స్ట్ బుక్లు తెలుగు మీడియంలో కానీ లేదా ENGLISH మీడియంలో ఎన్సీఈఆర్టీ బుక్స్ చదివిన తర్వాత ఆ తర్వాత స్టాండర్డ్ పుస్తకాలు చదవాలి. ఈ స్టాండర్డ్ బుక్స్ అంటే ఏంటి అనేది చాలామందికి డౌట్ వస్తుంది. స్టాటిక్ సిలబస్, డైనమిక్ సిలబస్ కలిపి చదువుకోవాలి. అంటే ప్రతిరోజు బేసిక్స్ చదవటంతో పాటు టెక్స్ట్ బుక్స్ చదవటంతో పాటు ఖచ్చితంగా దానిలో వచ్చే రోజువారీ అంశాలను నోట్ చేసుకోవాలి. అంటే న్యూస్ పేపర్ ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. న్యూస్ పేపర్స్, రకరకాల మ్యాగజైన్స్ అన్నమాట. ఉదాహరణకి గవర్నర్ పోస్ట్ గురించి మన రాజ్యాంగంలో ఉంటుంది, అది స్టాటిక్ సిలబస్. అయితే గవర్నర్ పాత్ర కీలకమవుతుంది, గవర్నర్ పాత్ర విమర్శలకు గురవుతుంది. ఇది డైనమిక్ ఆస్పెక్ట్ అన్నమాట. అంటే స్టాటిక్ ఆస్పెక్ట్, డైనమిక్ ఆస్పెక్ట్. ఇంకొక ఉదాహరణ CAG, comptroller and auditor general గురించి మన రాజ్యాంగంలో ఉంది. కానీ కాంప్ట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ యొక్క ఈ మధ్య ఆయన పాత్ర మన భారతదేశంలో ఆర్థిక వ్యవస్థలో ట్రాన్స్పరెన్సీలో ఆయన యొక్క పాత్ర అనేది మనం ఇప్పుడు డైనమిక్గా చదువుకోవాల్సి వస్తుంది. సో చాలామంది ఏ టెక్స్ట్ బుక్ చదివితే CIVILS పాస్ అవుతారు, ఈ టెక్స్ట్ బుక్లోంచి పూర్తి స్థాయి క్వశ్చన్స్ వస్తాయని అడుగుతారు. ఒక టెక్స్ట్ బుక్లోంచి పూర్తి స్థాయిగా క్వశ్చన్స్ వస్తే ప్రతి ఒక్కరు CIVILS పాస్ అయిపోతారు, అలా ఉండదు. దీనికి అనాలిసిస్ కావాలి, బేసిక్ ఫ్యాక్ట్స్ రావాలి, మనం దాని రెండింటిని మన బ్రెయిన్లో కొలేట్ చేసుకోగలగాలి. అంటే ఇది ఒక ప్రాసెస్ అన్నమాట, కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్. దీన్ని ఎంజాయ్ చేయగలగాలి, భయపడుతూ కష్టపడుతూ చదవకుండా చదువుకునేదాన్ని నేర్చుకునేదాన్ని ఇష్టపడుతూ చేస్తే కనుక ప్రతిరోజు. అండ్ చాలామంది అమ్మో మనం ఇంత చదివేస్తున్నాం, ఇంత టైం దీనికోసం పెడుతున్నాం, దీనికి మనకి రిటర్న్స్ వస్తాయా అంటే నేను చదువుకునే దాన్ని నాకు గ్యారంటీగా ర్యాంక్ వస్తుందా అని. సివిల్ సర్వీసెస్ ప్రిపరేషన్లో మేజర్గా చాలామంది ఫేస్ చేసే ప్రాబ్లం ఇదే అనమాట. ఇక్కడ ఒక్కటే ఒక్క థింగ్, ఒక 2 సంవత్సరాలు మన దేశం పరిస్థితులు కానీ, మన అంతర్జాతీయ పరిస్థితులు కానీ, మన చుట్టుపక్కల జరుగుతున్న అంశాలు కానీ పూర్తి స్థాయిలో క్షుణ్ణంగా చదువుకోవడం వల్ల మనకు వచ్చే నష్టమేమీ లేదు. ఈ పరీక్షకి ప్రిపేర్ అవుతే నిజంగా ఫెయిల్ అయినా కానీ ఇంతకంటే గొప్ప స్థాయిలో స్థిరపడే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ప్రిపేర్ అయ్యేటప్పుడు ఎంజాయ్ చేస్తూ ఫోకస్ తప్పకుండా చదువుకోండి. అయితే మానసిక స్థితి చాలా టఫ్గా ఉంచుకోవాలన్నమాట. అండ్ ఇంకొక డౌట్ వస్తుంది, రోజువారీ న్యూస్ పేపర్ ఎలా చదవాలి, న్యూస్ పేపర్ ఎలా అనలైజ్ చేయాలి, మాకు న్యూస్ పేపర్ చదవటానికి 6 గంటలు టైం పడుతుందని. 6 గంటలు టైం పట్టినా పర్లేదు, మొదట 2-3 నెలలు న్యూస్ పేపర్ చదవటానికి 6 నెలలు టైం పట్టినా పర్లేదు. కొంతమంది విద్యార్థులు చదువుతుంటారు, మార్కెట్లో న్యూస్ పేపర్ అనాలిసిస్ మెటీరియల్ దొరుకుతుంది, అది చదివితే సరిపోతుంది అని చెప్పి ఎవరో అనాలిసిస్ చేసి ఒక మెటీరియల్ తయారు చేస్తారు, అది చదివితే సరిపోదు. మనకి అనాలిసిస్ పవర్ డెవలప్ అవ్వాలంటే మనం సొంతంగా న్యూస్ పేపర్ చదవాలి. రోజుకి 6 గంటలు పట్టినా పర్లేదు, మొదటి 2-3 నెలలు ముందు సొంతంగా న్యూస్ పేపర్ చదవటం, అనలైజ్ చేయటం నేర్చుకుంటే అనేక విషయాల పట్ల అవగాహన పెరుగుతుంది. సో అందరూ సివిల్ సర్వీసెస్ స్టార్ట్ చేసేవాళ్ళు కూడా, లేదా ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ స్టార్ట్ చేసేవాళ్ళు, ముఖ్యంగా గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ ఈ టెక్నిక్స్ అనేవి పాటించాలి. లేకపోతే ఏదో ఒక మార్కెట్లో దొరికే మెటీరియల్ చదివేసి పాస్ అయిన వాళ్ళు ఈరోజు వరకు ఎవరు లేరు. ఎవరైతే ఫెయిల్ అవుతారో వాళ్ళు ఇచ్చే, అంటే మార్కెట్లో మెటీరియల్ చదివేయండి, మీకు న్యూస్ పేపర్ అస్సలు చదవక్కర్లేదు అవన్నీ సలహాలు మీరు పాటించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీ అనాలిసిస్ పెరగాలంటే మీ న్యూస్ పేపర్ రీడింగ్ స్టైల్ కూడా ఎక్కువ పెరగాలి. అండ్ న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ చదివిన తర్వాత దాన్ని మీరు సొంతంగా అనలైజ్ చేసుకోవడానికి ట్రై చేయండి, దాని గురించి సొంతంగా మీ ఒపీనియన్ రాయడానికి ట్రై చేయండి. ఫస్ట్ 2-3 మంత్స్ మీ స్కోప్ అంటే మీ బ్రెయిన్ అనేది, మీ మైండ్ అనేది చాలా ఎక్కువ విషయాలు ఆలోచించే శక్తిని తీసుకురండి ఆ మైండ్కి. ఆటోమేటిక్గా ప్రిపరేషన్ అనేది ఈజీ అవుతుంది.